వీక్షకులకు స్వాగతం, నమస్కారం. సీఎం సొంత జిల్లాలో అమానుషం అంటూ వక్రాక్షిలో ఒక కట్టు కథ రాశారు. మొన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పెద్దిరెడ్డి అనుచరులు, వాళ్ళతో పాటు తిరిగిన వ్యక్తులు ఈ మధ్య రీసెంట్గా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారి దగ్గర కండువాలు కప్పించుకుని మళ్ళీ యథాతథంగా వాళ్ళ వ్యవహారాలు వాళ్ళు చేస్తూ ఉంటే పార్టీ నుండి వాళ్ళని బయటికి పంపించేసిన పరిస్థితి. ఆ టీడీపీ ఎమ్మెల్యే కప్పిన జెండాల ఫోటోలు వేసి వాళ్ళు టీడీపీ కార్యకర్తలు అంటూ విష ప్రచారం చేస్తుంది వక్రాక్షి. టీడీపీ కార్యకర్తల నిబద్ధత ఎలా ఉంటుందో రాష్ట్రం అంతా తెలుసు. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు peddireddy ramachandra reddy అనుచరులని ఆ జిల్లా వ్యాప్తంగా అందరికీ తెలుసు. వాళ్ళు ఎలాంటి మనుషులో కూడా తెలుసు. అలాంటి వ్యక్తులు టీడీపీలో ఉండడానికి అనర్హులని చెప్పే ఉద్దేశంతో వాళ్ళని దూరంగా పెట్టిన పరిస్థితి కూడా తెలుసు. ఆ వక్రాక్షి రాసిన ఆ అసత్యపు వార్త మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నాడు టీడీపీ సోషల్ యాక్టివిస్ట్ శశికుమార్. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శశి.
నమస్తే అండి.
వక్రాక్షులు ఈరోజు ఆర్టికల్ చూశారు మీరు. వాళ్ళు ఎంత దారుణంగా రాశారంటే వాళ్ళ పార్టీలో ట్రైనింగ్ అయిన వాళ్ళని వాళ్ళే టీడీపీలోకి పంపించి పార్టీ జెండాలు కప్పించుకుని తిరిగి వాళ్ళతో అక్రమాలు చేపిస్తూ, దుర్మార్గాలు చేపిస్తూ టీడీపీకి ఆ మట్టిని, ఆ చెత్తని పులిమే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎట్లా విశ్లేషిస్తారు?
ఒకటండి, ఈరోజు చూసిన తర్వాత సాక్షిలో ఉండేవాళ్ళు మనస్సాక్షితో పనిచేస్తున్నారా లేదా మనస్సాక్షిని చంపుకొని పనిచేస్తున్నారా, వాళ్ళ కడుపుకు అన్నం తింటా ఉన్నారా అని సూటిగా అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే సాక్షిలో అందరూ అంటుంటారు డేట్ తప్ప ఇంకేది కరెక్ట్ ఉండదని. అది వాస్తవం. డేట్ తప్ప దాంట్లో ఇంకేం కరెక్ట్ ఉండదు, అన్నీ అవాస్తవాలే. ఈరోజు సాక్షి ఓనర్ కంటే బుద్ధి లేదు. మీకేమైంది? ఆ రాసే జర్నలిస్టులకి ఏమైంది? వక్రీకరించి ఏంటి రాసేది? జర్నలిజం విలువ తెలుసా మీకు? జర్నలిజం అంటే ఏంటి? సమాజంలో ఎక్కడైనా తప్పు జరిగితే ఎత్తి చూపించాలి, సమాజాన్ని ఒక మంచి మార్గంలో నడిపించాలి, జరిగింది జరిగినట్టుగా ప్రజలకు వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత జర్నలిస్టుల పైన ఉంది. మీరు జర్నలిస్టులా ఎనలిస్టులా?
జర్నలిస్ట్
ఎనలిస్టులు అంటే డబ్బుల కోసం కకృతిపడి వాళ్ళు ఏది చెబితే అది వాళ్ళకి చాకరీ చేసేవాళ్ళని సూటిగా అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఆ కథనం నిన్న పోలీసు వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంతకుముందు తెలుగుదేశం పార్టీ ఫ్యాక్ట్ చెక్లో క్లారిటీగా చెప్పడం జరిగింది. ఏం జరిగింది వాళ్ళు నిస్వార్థంగా చెప్పారు. ఏమంటే తెలుగుదేశం పార్టీ ఒకటే చెప్పింది, ఏమని, వీళ్ళు ఆగస్టు నెలలో తెలుగుదేశం పార్టీలో చేరింది వాస్తవం. వీళ్ళు చేరిన ఒక వారంలోనే వీళ్ళని పార్టీ నుంచి దూరం పెట్టడం జరిగింది. వీళ్ళకి కనీసం ప్రాథమిక సభ్యత్వం కూడా ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే వీళ్ళు ycp పార్టీలో నుంచి నార్మల్ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఏంటంటే వీళ్ళు ycp కి అనుకూలంగా పనిచేస్తూ ఉన్నారు. కావాలని ఇక్కడికి ఇది ఒక పన్నాగం ప్రకారం జరిగిందని కుట్రపూరితంగా జరిగిందని గుర్తించి వాళ్ళని దూరం పెట్టడం జరిగింది.
కుట్రపూరితంగా జరిగింది.
ఈరోజు వాళ్ళు అత్యాచారం చేస్తే ఈరోజు కప్పిపుచ్చుకుంటూ ycp వాళ్ళు తెలుగుదేశం పైన దోస్తూ ఉన్నారు. ఒకటి ఆలోచించండి అండి, తెలుగుదేశం పార్టీ డిఎన్ఏ ఏంటంటే ఎప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు వీళ్ళు ఎలా ఉంటారంటే ఎప్పుడు ఒక డిసిప్లైన్తో ఉంటారు. తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ గల పార్టీ. తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా కానీ కార్యకర్తలకు ఏం చెప్తుంది? నీతిగా ఉండండి, నిజాయితీగా ఉండండి, ప్రజలకు సేవ చేయండి అని మాత్రం తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ చెప్తుంటుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి వేదికలో ఎప్పుడు కార్యకర్తలను కలిసినా ఎప్పుడు కలిసినా మనం డిసిప్లైన్గా ఉండాలి, మనం ఒక పార్టీకి మంచి పేరు తీసుకొని వచ్చే విధంగా పనిచేయాలి, మనం చేస్తున్న మంచిని చెప్పాలి, పది మందికి ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్తుంది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం కూడా ఎప్పుడు కానీ. ఈ తెలుగుదేశం పార్టీ డిఎన్ఏ ఏంటి? ఎప్పుడు కానీ డెవలప్మెంట్, వెల్ఫేరు, రీఫార్మ్స్, అదేవిధంగా మనం ఒక ముందు పది మందికి మంచి చేయాలనే ఆలోచనతో ఉంటారు. కానీ ycp డిఎన్ఏ అలా కాదు కదా. ycp డిఎన్ఏ ఏంటి? సొంత కుటుంబ సభ్యులను కూడా చంపేయడం, సొంత ఇంట్లో ఆ అక్క చెల్లెలను కూడా బూతులు తిట్టడం, నా పేటీఎం ఇస్తే ఎవరినైనా బూతులు తిట్టడం, ఒకసారి మంచి అన్నం ఇంకొకసారి చెడు అన్నం, ఇది వైఎస్ఆర్సీపీ డిఎన్ఏ. ఆ డిఎన్ఏకి చెందిన ఇలాంటి క్రాస్ బ్రీడ్ వ్యక్తులు ఈరోజు వచ్చి వాళ్ళు తప్పులు చేస్తే ఈరోజు సాక్షిలో ఏం నిస్సిగ్గుగా తెలుగుదేశం అని చెప్పేస్తున్నారు. ఒక ఫోటో ఈరోజు రాజకీయాల్లో ఉండేటప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి, ఎంపీ దగ్గరికి, రాజకీయ నాయకుల దగ్గరికి ఎంతోమంది వచ్చి ఫోటోలు తీసుకుంటూ బోల్డ్ మంది ఫోటోలు తీసుకుంటూ ఉంటారు.
బోల్డ్ మంది వస్తుంటారు, పోతుంటారు.
ఆ ఫోటోలను చూపించి వీళ్ళు ఏమంటున్నారు, ఈవెన్ మీకు లిక్కర్ కేసు అప్పుడు గుర్తుంది కదా, అతను వెంకటేష్ నాయుడు వచ్చి చంద్రబాబు నాయుడు గారితో ఉన్నాడు, వీళ్ళతో ఉన్నాడు అని చెప్పి ఫోటోలు చేశారు, ఫోటోలు చూపించారు. ఇప్పుడు ఏమంటే ఈ ఇష్యూ చూపిస్తున్నారు.
మీ మీకు గుర్తుందో లేదో, రాజకేశరెడ్డికి టీడీపీకి కూడా సంబంధాలు అంటగట్టే ప్రయత్నం చేసింది వక్రాక్షి.
చాలా ప్రయత్నాలు చేస్తారు. రేపు ఈ మళ్ళీ అంతెందుకు, రాజశేఖర్ రెడ్డి రక్తం పంచుకొని పుట్టిన కూతురు ఎవరు షర్మిలాకి తెలుగుదేశంకి సంబంధం అని కూడా రాసిన రాతలు ఉన్నాయి. అంతెందుకు మొన్న వాళ్ళ సోషల్ మీడియాలో ఈవెన్ ఎవరు మన షర్మిల గారే చెప్పారు కదా, వాళ్ళ అబ్బాయి ఏదో ఏదో మీటింగ్కి వస్తే చంద్రబాబు గారి కోసం వక్రీకరించి రాసిన చరిత్ర ఈ సాక్షిది, వీళ్ళ పేటీఎం బ్యాచ్ది.
షర్మిలారెడ్డి రాజశేఖర రెడ్డి కూతురే కాదంటూ కూడా ప్రచారం చేశారు వాళ్ళు.
ఒకటి కాదు రెండు కాదండి, ఈ విధంగా రాస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రజలు, న్యూట్రల్స్ ప్రతి ఒక్కరు గుర్తించాల్సింది ఏంటంటే ఇలాంటి అవాస్తవాల్ని మనం తిప్పికొట్టాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళు మీడియా విలువల్ని దిగజార్చే విధంగా వాళ్ళ రాతలు ఉన్నాయి. సోషల్ మీడియాలో ఇలాంటి ఫేక్ ప్రాపగండా అనేది చేస్తూ ఉన్నారు. రియల్ ఫ్యాక్ట్ ఏంది, నిన్న పోలీసు వాళ్ళు ఒక జిల్లా ఎస్పీ వీళ్ళు అక్కడ కమిషనర్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీగా చెప్పారు, దీంట్లో జరిగిన వాళ్ళని పార్టీలకు అతీతంగా శిక్షిస్తాం, ఎందుకంటే ఇది చేసింది తప్పు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది తీరా లోతుగా వెళ్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఎక్కడన్నా తప్పు ఏమైనా జరిగిందని విచారణ చేసుకుంటే వాళ్ళు ycp వాళ్ళు అది క్లారిటీగా బయట పెట్టారు. కానీ వీళ్ళు నిస్సిగ్గుగా ఒక ఫోటో పెట్టుకొని రాస్తున్నారంటే వీళ్ళ బ్రతుకులు ఎలా ఉన్నాయి చూడండి. అంటే మొన్న వీళ్ళ చరిత్ర అంతా మీరు ఒక్కసారి గుర్తించుకోవాల్సింది ఏంటంటే అండి, గతంలో డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని ఇంకా వాళ్ళ పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి కలుస్తూ జగన్మోహన్ రెడ్డి పక్కలో కూర్చోబెట్టుకుంటాడు. అదేవిధంగా హత్యలు చేసిన వాళ్ళని, మానభంగాలు చేసిన వాళ్ళని, అదేవిధంగా బట్టలు ఇప్పుకొని తిరిగిన ఎవరు మన గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళని ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తూ తన పక్కన పెట్టుకో అన్నాడు. అంటే అది చూసి ఈ పిల్ల సైకోలు కూడా ఏమనుకుంటారు, ఆ మనం కూడా ఇలా చేస్తే జగనన్న గుర్తిస్తాడేమో అని చెప్పి అనుకొని ఈ విధంగా చేశారు. అలాంటి సైకోల్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ ముద్ర వేయాలనుకుంటున్నారు. ఇది ప్రతి ఒక్కరు గుర్తించాల్సింది ఏంటంటే అండి, గతంలో ycp అధికారంలో ఉండేటప్పుడు ఒక ప్రోపగండా చేసేది, మీకు గుర్తుందో లేదో. అతను ఎవరో ఒక తెలుగుదేశం పార్టీ జెండా వేసుకొని ఆ తెలుగుదేశం పార్టీ వ్యక్తిలాగా మాట్లాడుతూ ఆ వీడియోలు తీసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ విధంగా అనుకుంటూ ఉన్నారని చెప్పి ఆ సోషల్ మీడియాలో ప్రోపగండా చేశారు. సంథింగ్ అతను మన్విత్ రెడ్డి ఏదో సంథింగ్. మళ్ళీ రెండు రోజుల క్రితము అనితా గారు కూడా శాసనసభలో మాట్లాడడం జరిగింది. కొంతమంది వాళ్ళ వెనకాల పేర్లని మార్చుకొని కొన్ని క్యాస్ట్లతో ఈ విధంగా ప్రోపగండా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇది థర్డ్ స్టేజ్. ఫస్ట్ స్టేజ్ ఏంటి, తెలుగుదేశం పార్టీ జెండాలు వేసుకో ఉన్నట్టు తప్పుడు మాటలు మాట్లాడిచ్చేది, అవి బయటకు వదిలేది. వై కానీ ఆ పర్సన్ ఎవరు, ycp పర్సన్, కానీ బయటికి సోషల్ మీడియాలో ఇతను తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతున్నారంటే అటు ఒక ప్రోపగండా. మళ్ళీ తెలుగుదేశం పార్టీ హ్యాండిల్స్లో ఇవి అంటే ఒక ఫేస్ మార్ఫింగ్ ఇవి అవి టైప్లో ఒక టైప్ ఆఫ్ స్టేజ్. రెండో స్టేజ్ ఏంటి, సోషల్ మీడియా హ్యాండిల్స్ పెట్టుకోవడం, దాంట్లో తెలుగుదేశం పార్టీ పేరు వెనకాల యాడ్ చేసుకోవడం, లేదా ఒక కమ్యూనిటీ పేర్లు యాడ్ చేసుకొని ఈ విధంగా విషయం చెప్పడం ఒక సెట్. ఇప్పుడు మూడో స్టేజ్ ఏమైపోయింది వీళ్ళది, ఇంకా బరి తెగించి ఈ విధంగా మూడు విధాలుగా ఇప్పుడు మూడో స్టేజ్లోకి వచ్చారు. ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే ఎక్కడ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంతోమంది కార్యకర్తలు ఉంటారు. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళ దగ్గరికి వస్తే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎట్టో అభివృద్ధి సంక్షేమం ఇవన్నీ చేస్తూ మంచి పనులు చేస్తూ ఉంది. ఎవరన్నా రియలైజ్ అయ్యి వచ్చారేమో అని తెలుగుదేశం వాళ్ళు కూడా సరేలేరా పోనీరా పశ్చాత్తాపం పడి
అలా అనుకోవడానికి కూడా వాళ్ళు వేసిన ఫోటో చూస్తే అలా అనుకోవడానికి కూడా వీల్లేదు. ఎవడో ఒకడు టీడీపీ కండువా మెడలేసుకొచ్చాడు, ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి ఫోటో దిగాడు.
ఈ మీరు చెప్పే స్టేజే థర్డ్ స్టేజ్. వీళ్ళు ఏం చేస్తున్నారు ఈ విధంగా ఇప్పుడు ఒక అభివృద్ధి జరుగుతుందని చెప్పి కొంతమంది వచ్చి వాళ్ళే జెండాలు వేసుకుంటారు, ఎమ్మెల్యే పక్కన వస్తారు. ఎమ్మెల్యే గారు అంటే ఇప్పుడు నియోజకవర్గంలో రెండు లక్షల మంది వరకు ఉంటారు, ఖచ్చితంగా వచ్చిన వాళ్ళని ఎవరిని కాదనరు. అంటే ఇప్పుడు ప్రజా ప్రభుత్వం ఇది, ప్రజలందరూ ఎవరు వచ్చినా కాదు, ఆ విధంగా వచ్చి ఫోటో తీసుకుంటారు. ఆ ఫోటో వాళ్ళ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇచ్చేస్తారు, బోకు పనులన్నీ చేస్తారు. మళ్ళీ వీళ్ళు బోకు పనులు చేసి దొరికిపోయిన తర్వాత తెలుగుదేశం వాళ్ళని వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు వీళ్ళు ఏముంది ఎట్టయితే ఉంది లేరా పార్టీకి మేలు జరిగింది కదా అంటారు. ఇప్పుడు కోడికత్తి సీను డ్రామా గుర్తుంది కదా, జగన్ అభిమాని గుచ్చేశాడు, తీరా ఏం చేశాడు, లోపల పెట్టాడు. అసలు సాక్ష్యం చెప్పేదానికి ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి రాడు. కానీ వాళ్ళకి అది ఎన్నికల్లో ఎంత యూజ్ అయింది. ఇప్పుడు వివేకానంద రెడ్డి ఇష్యూ అంటే వీళ్ళు ఈ type of strategies criminal mind సెట్తో వెళ్తూ ఉన్నారు. ఇది ప్రజలందరూ కూడా గుర్తించి ఇలాంటి చేసే అప్పుడు ycp పార్టీని భూస్థాపితం చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రాజకీయాల్లో ఇలాంటి పార్టీ ఉండేదానికి అర్హత లేదండి. ఎందుకంటే రాజకీయాలు అనేది ప్రజల మంచి కోసం ఉపయోగించాలి, డెవలప్మెంట్ కోసం, వెల్ఫేర్ కోసం ఉపయోగించాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు ఈరోజు కుట్రపూరిత అధికారం అనే అధికార దాహం కోసం దిగజారుడు పనులు. ఈరోజు అత్యాచారాలు చేసేది ycp వాళ్ళు, దొంగతనాలు చేసేది ycp వాళ్ళు, స్కాములు చేసేది ycp వాళ్ళు, అదేవిధంగా రాష్ట్రంలో శాంతి భద్రతలను దెబ్బతీసేది ycp వాళ్ళు. వీళ్ళే వెళ్తూ వీళ్ళే వీళ్ళకి వీళ్ళే గుచ్చుకొని మా పైన హత్యా ప్రయత్నాలు జరిగిపోతున్నాయని డ్రామాలు ఆడేది వీళ్ళు. వాళ్ళ ఇంట్లో వాళ్ళని వాళ్ళే చంపుకొని పక్కన వాళ్ళు చంపేశారని చెప్పి డ్రామాలు ఆడేది ycp వాళ్ళు. వాళ్ళ ఇంట్లో అక్క చెల్లెళ్ళని వాళ్ళే తిడతారు, మళ్ళీ వాళ్ళు వచ్చి బయటకంటే అది తెలుగుదేశం పార్టీ కుట్ర అని చెప్పి చెప్తారు. అంటే వీళ్ళ క్రిమినల్ మైండ్ సెట్ ఇవన్నీ గత పదేళ్లుగా చూస్తూ ఉంటే వీళ్ళ క్రిమినల్ మైండ్ సెట్ అది. ఇలాంటి పార్టీ రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేదు. ఇది ప్రజలందరూ గుర్తించాలి, యువత గుర్తించాలి. మొన్న ఏదో కంపెనీలు వస్తూ ఉంటే అసెంచర్ కంపెనీ ఇది పదివేల ఉద్యోగాలు ఇక్కడ వైజాగ్లో పెడతామంటే ఈ ycp వాళ్ళు ఏం చేశారు, దానికి మెయిల్స్ రాసి మీరు ఆంధ్రాలో పెట్టద్దండి అని చెప్పి రాస్తున్నారు. రే నువ్వు పొట్టగొట్టే తెలుగుదేశం పార్టీది కాదు, గుర్తుపెట్టుకో, నువ్వు ఆంధ్ర రాష్ట్ర యువత పొట్టగొడుతున్నావు. ఈరోజు ycp సానుభూతి పరులు ఒకటి గుర్తించుకోవాలి, ycp లో కూడా బిలో మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారండి, ఉద్యోగాల కోసం చూసే వాళ్ళు ఉంటారు. మొన్న డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు, పదహారు వేల పోస్టులు ఇచ్చారు. దాంట్లో ycp వాళ్ళకి వచ్చాయి, టీడీపీ వాళ్ళకి వచ్చాయి, జనసేన వాళ్ళకి వచ్చి ఉంటాయి, అందరికీ వచ్చాయి.
అందరూ ఉంటారు.
అంటే పార్టీలతో సంబంధం లేకుండా వాళ్ళ మెరిట్ బేసిస్ మీద వచ్చాయి. అవునా కదా? నాకు తెలిసిన వ్యక్తులే నెల్లూరు జిల్లాకు సంబంధించిన రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ycp పార్టీకి సంబంధించిన నాకు ఆయన ఇంటర్మీడియట్లో ఫిజిక్స్ టీచర్, ఆయనకు కూడా వచ్చింది. ఆయన ఒకే మాట అన్నాడు, ఏమన్నాడు తెలుసా, శశి నిజంగా చాలా గర్వంగా ఉంది, మేము ఐదేళ్ళు ట్రై చేసాం రాలేదు, కానీ గవర్నమెంట్ వచ్చింది, మేము ఇవ్వరేమో అనుకున్నాము, ఆ లాస్ట్ టైంలో చేస్తాం కానీ ఇచ్చారు, మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. అంటే ycp వాళ్ళకి కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చింది, అంటే మెరిట్ బేసిస్ మీద ఇచ్చింది, ఇది పార్టీలు చూడలేదు, ఇది గొప్పతనం. ఈరోజు ఎసెంచర్ ఒక పదివేల ఉద్యోగాలు, టీసీఎస్ ఒక పదివేల ఉద్యోగాలు, కాగ్నిజెంట్ ఒక పదివేల ఉద్యోగాలు, ఈ విధంగా వస్తే ఎవరికి ఉద్యోగాలు వచ్చేది? అన్ని పార్టీ వాళ్ళకు వస్తాయి.
కానీ ఇప్పుడు వాళ్ళు మెయిల్స్ రాస్తున్నారు కదా, వచ్చే కంపెనీలు రావద్దని చెప్పి విషప్రచారం చేస్తున్నారు. ఆ విషయాన్ని ప్రజలు కూడా స్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది, పార్టీ పరంగా టీడీపీకి జనసేనకు కూడా ఉంది.
ఎస్ అండి, అందుకే మేము బాధ్యతగా చెప్తూ ఉన్నాం, ఇదంతా ప్రజలు గుర్తించుకోవాలి. ఎందుకంటే కక్ష అంటే నీకు నీకు పార్టీగా చూసుకో, కంపెనీల పైన ఎందుకు చూపిస్తావు?
అవును,
ఈరోజు కంపెనీల పైన ఎందుకు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు హైటెక్ సిటీ అని కట్టారు, సైబరాబాద్ అని నిర్మించారు, మైక్రోసాఫ్ట్ని తీసుకొని వచ్చారు, ఎన్నో కంపెనీలు తీసుకొని వచ్చారు. ఆ తర్వాత వచ్చిన రాజశేఖర్ రెడ్డి కానీ, రోసే కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, కేసీఆర్ కానీ, నేడు రేవంత్ రెడ్డి కానీ ఎవరు దాన్ని టచ్ చేయలే. ఏంటంటే పోతే అందువల్ల ఆ రోజు టచ్ చేయలేదు కాబట్టి ఈరోజు అది మహానగరం అయింది. ఎంతోమందికి IT IT ఉద్యోగం అంటే నేను హైదరాబాద్కి పోతే నాకు ఉద్యోగం వస్తుందనే ఒక నమ్మకాన్ని కలిగించింది ఈరోజు.
లక్షల మందికి ఉపాధి కలుగుతుంది.
అదే ఆ రోజు వచ్చిన తర్వాత రాజశేఖర్ రెడ్డి మైక్రోసాఫ్ట్ని తరిమేసి ఆ సైబర్ సిటీని కూల్చేసి ఆ మెట్రోని ముందుకు తీసుకొని పోకుండా ఈ విధంగా చేస్తుంటే హైదరాబాద్ డెవలప్ అయి ఉంటుందా? అయి ఉండదు కదా. కానీ హుందాతనమైన రాజకీయం చేయండి, అంతేగాని వ్యక్తిగత కక్షతో కంపెనీలని కొడితే రాష్ట్రంలో యువత నాశనం అయిపోతారు, యువత పొట్టగొడతారు. మీరు గుర్తుపెట్టుకోండి, రేపు ఎసెంచర్ వస్తే దాంట్లో అన్ని పార్టీల వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు వైఎస్ఆర్సీపీలో కూడా సాధారణ రైతు కుటుంబాలు ఉంటాయి, సాధారణ కుటుంబాలు చదువు కష్టపడి రాత్రనక పగలనక బిడ్డలను చదివిపించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు చదివిపించిన తర్వాత వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాల కోసం అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఉద్యోగం మంచి కంపెనీలు, చంద్రబాబు నాయుడు తీసుకొని వచ్చిన కంపెనీ అయినా అక్కడ ఉద్యోగం వస్తే వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది. ఇప్పుడు మనం ఫైనల్గా ఏంటి, ఏ పార్టీలో ఉన్న ప్రజలకు మంచి జరగాలి. అలా మంచి జరుగుతూ ఉంటే ఆ మంచిని జరగనీయకుండా అడ్డుకునే ఇలాంటి మారీచుల్ని తరింగొట్టాలి రాష్ట్రం నుంచి అని పిలుపునిస్తూ ఉన్నామండి. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క యువత గుర్తుపెట్టుకోండి, మీ పొట్టగొట్టే ఈ ycp పార్టీని భూస్థాపితం చేస్తేనే రాష్ట్రం బాగుంటుంది. ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఎక్కడైనా కానీ పార్టీలు శాశ్వతం కాదు, వ్యవస్థ శాశ్వతం. వచ్చిన కంపెనీలో జరుగుతున్న అభివృద్ధి శాశ్వతం. రేపటి తరాలకు మనం మంచిని అందించాలి, అది గుర్తుపెట్టుకోవాలని పిలుపునిస్తూ ఉన్నామండి. ఒక యువకుడిగా ఈ ycp పార్టీ చేసే అరాచకాలను ఎప్పటికప్పుడు బయట పెడుతూ ప్రజలను చైతన్యవంతం చేయడానికి మేము పూనుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ నా బాధ్యత అనుకోండి. ఎందుకంటే ఈరోజు ఎసెంచర్కి లేఖ రాశాడు, రేపు గూగుల్కి రాస్తాడు, రేపు కాగ్నిజెంట్ టీసీఎస్కి ఈ విధంగా రాసి రాష్ట్రానికి ఒక నాయకుడేమో పరిశ్రమలు రాత్రనక పగలనక డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా పద్దెనిమిది గంటలు పనిచేస్తూ కంపెనీలని తీసుకొని రావాలి, నా రాష్ట్రంలో ఉండే యువతకు ఉద్యోగాలు కల్పించాలి, రాష్ట్రాన్ని ఒక క్లస్టర్గా డివైడ్ చేసి అన్ని రంగాల్లో నా రాష్ట్రాన్ని నెంబర్ వన్గా ఉంచాలని ఒక లక్ష్యాలు పెట్టుకొని పనిచేస్తుంటే ఒక పక్కేమో వీళ్ళు రాక్షసుల మాదిరిగా ఈ కంపెనీ వద్దు ఆ కంపెనీ అని ఈయన తీసుకొని వస్తూ ఉంటే వాళ్ళకి వీళ్ళు మెయిల్స్ రాస్తూ భయపెడుతూ ఆ కంపెనీ వాళ్ళని రాష్ట్రానికి రానికుండా చేస్తూ ఉన్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వస్తే ఫైనల్గా మేలు జరిగేది సామాన్య ప్రజలకే, రాకుండా అడ్డుకున్నా కూడా నష్టపోయేది సామాన్య ప్రజలే. అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క సామాన్యుడు, ప్రతి ఒక్క చదువుకునే యువత ఈ ycp పార్టీని భూస్థాపితం చేయాలని పిలుపునిస్తూ ఉన్నామండి.
ఎయిర్ బస్ లాంటి సంస్థను రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న నారా లోకేష్ ప్రయత్నాన్ని గండికొట్టే ప్రయత్నం చేస్తూ ఎర్ర బస్సు సన్నాసులు వక్రాక్షిని అడ్డం పెట్టుకుని వక్రాక్షిలో వికృత రాతలు రాస్తున్న వాళ్ళని చెప్పుతో కొట్టాలంటూ విశ్లేషించిన శశికుమార్కి అభినందనలు తెలియజేస్తూ నమస్కారం.